హాయ్ అండి, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు మనం డిఫరెంట్గా ఉప్మా అయితే తయారు చేసేసుకుందాం. 2 బంగాళదుంపలైనా సరే ఒకటైనా తీసుకోండి. శుభ్రంగా పీలర్తో తీసి చిన్న పీసుల కింద కట్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నా. 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. శుభ్రంగా తొక్కలు తీసేసి నీట్గా కడిగేసేసి సన్న సీరుకుల్లాగా అయితే కట్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాము. అలాగే ఒక 5 పచ్చిమిర్చి తీసుకోండి. చిన్న చిన్న చక్రాల కింద అయితే కట్ చేసేసుకుంటున్నాను. డిఫరెంట్గా ఈరోజు ఉప్మా తయారు చేసుకుందాము. అలాగే ఒక క్యారెట్ అయితే తీసుకోండి. పైన తొక్కంతా పీల్ చేసేసుకోండి, నీట్గా కడగండి, చక్రాల కింద కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక పీలర్ తీసుకొని అల్లం ముక్క తీసుకొని నీట్గా తురిమేసుకోండి కావాల్సినంత. ఇది కూడా పక్కన పెట్టుకుందాం. అలాగే కరివేపాకు 3 రెమ్మలు తీసుకోండి, శుభ్రంగా కడగండి. బాండ్లీ పెట్టుకుని సన్ఫ్లవర్ ఆయిల్ అయినా సరే వేడిశనగ ఆయిల్ అయినా సరే యాడ్ చేసుకోండి కావాల్సినంత. ఈరోజు ఉప్మా అయితే తయారు చేసుకుందాం. ఆవాలు యాడ్ చేసేసుకోండి స్టార్టింగ్ అయితే. అలాగే శనగలు, ఇవి దోరగా వేయించుకోండి. పెద్ద శనగలు, హైబ్రిడ్ శనగలు. అలాగే పెసలు, ఇవి కూడా దోరగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోండి. చిట్ చిట్ మనే వరకు, వాయి పగిలే వరకు వేపుకోండి. అలాగైతే మనకు వాటర్లో బాగా కుక్ అవుతాయి. ఈ విధంగా తయారు చేసుకోండి. బాగా దోరగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు, కమ్మటి వాసన వచ్చే వరకు వేపుకోండి, హెల్త్కి మంచిది. అలాగే పల్లీలు తీసుకోండి కావాల్సినన్ని. వీటిని కూడా చిట్ చిట్ మని పగిలే వరకు వేపుకోండి. ఇప్పుడు శనగపప్పు 1 స్పూన్ యాడ్ చేసుకోండి, మినప్పప్పు 1 స్పూన్ యాడ్ చేసుకుందాం. చాలా ఇష్టమైన ఈరోజు ఉప్మా అయితే డిఫరెంట్గా తయారు చేసేసుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమనే అనుకుంటున్నా. ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి, కరివేపాకు యాడ్ చేసుకోండి, క్యారెట్ పీస్, అలాగే ఆనియన్స్, ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు, దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. మనం పొద్దున్నే ఎప్పుడూ కూడా నానబెట్టుకుని తీసుకుంటాము ఇవన్నీ కూడా, శనగలు, పెసలు ఇవన్నీ. ఈరోజు డిఫరెంట్గా ఇలా తయారు చేసుకుందాం. బంగాళదుంప పీసులు కూడా వేసుకోండి. ఇవి కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు దోరగా వేపేసుకుందాం. ప్రతిరోజు ఒకే రకం ఉప్మా అయితే బోర్ కొడుతుంది కదా, ఇలా కూడా ట్రై చేద్దాము. డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో పైర్లన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు పుట్నాల గుళ్ళు కూడా యాడ్ చేసేసుకున్నాము. మీకు కావాల్సినన్ని పుట్నాల గుళ్ళు అయితే యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. అలాగే 4 బౌలు వాటర్ యాడ్ చేసుకోండి. ఈరోజు ఏం ఉప్మా అని అనుకుంటున్నారా? సేమియా ఉప్మా.
ఒక్క బౌల్కి 4 బౌలు ఎందుకు అంటే మనకి అందులో పైర్లన్నీ యాడ్ చేసుకున్నాం కదా, అవన్నీ కూడా బాగా కుక్ అవ్వాలి. అలాగే ఒక స్పూను కల్లుప్పు కూడా యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. పైర్లన్నీ బాగా ఉడికేలాగా ఉడికించుకోండి. మూత పెట్టేసి బాగా కుక్ అవనివ్వండి. అలాగే మూత తీసి కొద్దిగా అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుందాము. మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు బాగా కుక్ అవనివ్వండి. మనకెప్పుడు కూడా శనగలు, పెసలు అన్నీ కూడా మెత్తగా మ్యాష్ అయిపోవాలి. ఆ విధంగా కుక్ చేసుకోండి. అప్పుడే ఉప్మా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, తినే కొద్ది తినాలనిపిస్తుంది. ఈ విధంగా కుక్ చేసుకోండి. ఇలా ఒక బౌలు సేమియాలు కూడా యాడ్ చేసేసుకోండి. ఎంతో ఈజీగా సింపుల్గా పైర్లతో మనం ఉప్మా అయితే తయారు చేసేసుకున్నాము. ఈ విధంగా ఒక 5 నిమిషాలు బాగా కలిపేసుకుని చక్కగా ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, డబల్ టేస్ట్ కూడా వస్తుంది. ఈ నెయ్యిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాం. సిమ్లీలో పెట్టుకుని స్టవ్ అవుతే మూత పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఎంతో రుచికరం ఉప్మా అయితే రెడీ అయిపోయింది. పైర్లు ఉప్మా. ఇలా మీకు నచ్చిన ఆకులు అయితే తీసుకుని పచ్చటి ఆకులు సర్వ్ చేసేసుకోండి. నా వీడియో మీకు నచ్చితే కనుక కంపల్సరీ ట్రై చేయండి. ఎంతో రుచికరమైన ఉప్మా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చూసేద్దాం. ఉప్మా కనుక మీకు నచ్చితే కనుక కామెంట్ అయితే మర్చిపోకండి. కామెంట్ తప్పనిసరిగా పెట్టండి. మీకు కావాల్సిన ఆనియన్స్ పీసులు, మీకు కావాల్సిన నిమ్మకాయ పీసులు కూడా యాడ్ చేసుకోండి. అప్పుడే ఉప్మా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం టేస్ట్ అయితే చూద్దాం. పొడి పొడిలాడే ఉప్మా అయితే రెడీ. డిఫరెంట్గా ఈరోజు ఉప్మా సూపర్ టేస్టీగా ఉందండి. నాకైతే చాలా నచ్చింది. Bye bye friends.